నమస్తే, T20 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా బొమ్మరాజ్పేట గ్రామంలో ప్రతి ఆదివారం జరిగే సంత గురించి తైబజార్ వేలం వేయడం జరిగింది. ఇట్టి వేలం పాటలో పోటీ పడగా చాకలి శ్రీనివాస్ 59,000 జరిగింది. ఇందులో ఎంపీడీఓ మరియు ప్రత్యేక అధికారి, గ్రామ కార్యదర్శులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మంగళ వెంకటయ్య గారి పాట 37,500. మంగళ వెంకటయ్య గారి పాట 37,500. మంగళ వెంకటయ్య గారి పాట 37,500. మంగళ వెంకటయ్య గారి పాట 30.
రవిగౌడ్ 600.
ఎంత?
600 సార్.
100 పెంచు.
100.
రవి గౌడ్ గారి పాట 37,600. రవి గౌడ్ గారి పాట 37,600. రవి గౌడ్ గారి పాట
40,000 సార్.
నేరటి నరసింహ.
కొంచెం కొంచెం పెరగద్దు, ఇక పెరుగుతూ ఒక్కటిసారి పెరుగుదాం. ఎందుకు టైం పాస్ చేస్తాం?
నేరేటి నరసింహులు గారి పాట 40,000. నేరేటి నరసింహులు గారి పాట 40,000 రూపాయలు. పేరు చెప్పాలి.
ఇట్లా లేపాలంటే రికార్డ్ అయింది. గట్టిగా చెప్పాలి అమౌంట్.
చాకలి శ్రీనివాస్ గారి పాట
45,000 సార్. 45,000.
45,000.
పేరు చెప్పు.
నేరేటి నరసింహ.
నేరేటి నరసింహులు గారి పాట 45,000.
తలారి శేఖర్ 45,500.
తలారి శేఖర్ గారి పాట
45,500.
తలారి శేఖర్ గారి పాట 45,500.
50,000 సార్.
ఏం పేరు?
నేరేటి నరసింహ. నేరేటి నరసింహ.
నేరేడు నరసింహులు గారి పాట 50,000 రూపాయలు.
నేరేటి నరసింహులు గారి పాట 50,000 రూపాయలు. నేరేటి నరసింహులు గారి పాట 50,000 రూపాయలు.
50,500.
50
50,500.
పేరు చెప్పు. శ్రీనివాస్ గారి, సాకలి శ్రీనివాస్ గారి పాట 50,500 రూపాయలు. శ్రీనివాస్ గారి పాట 50,500 రూపాయలు.
51.
మంగళ వెంకటయ్య.
మంగళ వెంకటయ్య గారి పాట 51,000 రూపాయలు. మంగళ వెంకటయ్య గారి పాట
51,000 రూపాయలు.
51,000 రూపాయలు. మాట్లాడండి దయచేసి.
55 సార్. 55,000.
ఏం పేరు?
నేరేటి నరసింహ.
నరసింహులు గారి పాట 55,000 రూపాయలు. నరసింహులు గారి పాట 55,000 రూపాయలు. నరసింహులు గారి పాట 55,000 రూపాయలు. నరసింహులు గారి పాట 55,000 రూపాయలు.
తలారి శేఖర్ 55,500.
చెప్పు.
తలారి శేఖర్ గారి పాట 55,500.
56,000.
మంగళ వెంకటయ్య గారి పాట 56,000. మంగళ వెంకటయ్య గారి పాట 56,000. మంగళ వెంకటయ్య గారి పాట 56,000.
56,500.
చాకలి శ్రీనివాస్ గారి పాట 56,500. చాకలి శ్రీనివాస్ గారి పాట 56,500. చాకలి శ్రీనివాస్ గారి పాట 56,500.
57,000.
మంగళ వెంకటయ్య గారి పాట 57,000. మంగళ వెంకటయ్య గారి పాట 57,000. మంగళ వెంకటయ్య గారి పాట 57,000. మంగళ వెంకటయ్య గారి పాట 57,000. ఒకటోసారి. మంగళ వెంకటయ్య గారి పాట 57,000. మంగళ వెంకటయ్య గారి పాట 57,000.
58,000. చాకలి శ్రీనివాస్.
58,000.
చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. ఒకటోసారి. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000.
ఇచ్చేయండి సార్, ఇంకేం.
రెండోసారి. చాకలి శ్రీనివాస్ గారి పాట.
అట్లా అనొద్దండి.
చాకలి శ్రీనివాస్ గారి పాట 58,000. చాకలి శ్రీనివాస్ గారి
58,500.
ఇంకా మాట్లాడద్దండి దయచేసి గ్రామస్తులు.
ఆహా, ఎవరు వాళ్ళదే నడుస్తుంది, వేరే ఎవరు సపోర్ట్ చేస్తారు.
డిస్టర్బ్ చేయొద్దు.
మంగళ వెంకటయ్య గారి పాట 58,500. మంగళ వెంకటయ్య గారి పాట 58,500. మంగళ వెంకటయ్య.